నందమూరి కుటుంబంలో జరిగిన విషాదాల గురించి తెలుసా? నందమూరి కుటుంబంలో ఎన్నో విషాదాలు. పదకొండు మంది ఎలా చనిపోయారంటే, తెలుగు వారికి అత్యంత ప్రియ ప్రియమైన నటుడు, రాజకీయ నాయకుడు ఎన్టీఆర్ గారు. ఆయన మరణించి ఇప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాలు అవుతున్నా ఆయనకున్న ప్రజాదరణ చెక్కు చెదరలేదని చెప్పొచ్చు. ఆయన పట్ల ప్రజలకున్న అభిమానం అలానే కొనసాగుతుంది. సినిమాల ద్వారా, రాజకీయాల ద్వారా ప్రజలకు చేరువైన నందమూరి కుటుంబంలో చాలా విషాదాలున్నాయి. వివిధ కారణాల వలన నందమూరి కుటుంబానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. వారెవరో చూద్దాం. నందమూరి కుటుంబంలో విషాదం అనగానే ముందు అందరికీ గుర్తొచ్చేది ఆగస్టు నెల రోడ్డు ప్రమాదాలు. రెండు వేల తొమ్మిదిలో జూనియర్ ఎన్టీఆర్ గారికి యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత జానకిరామ్, హరికృష్ణ గారికి కూడా యాక్సిడెంట్ అయ్యాయి. ఎన్టీఆర్ గారి తండ్రి లక్ష్మయ్య చౌదరి గారు కూడా రోడ్డు ప్రమాదంలోనే కన్నుమూశారు. శంషాబాద్ లో రెండు వేల ఎకరాలను కొనుగోలు చేశారు. ఆ పొలాన్ని చూసుకుని తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదంలో లక్ష్మయ్య చనిపోయారు. ఆ పొలాన్ని చూసి వస్తుంటే ఆయన చనిపోయారని భావించిన ఎన్టీఆర్ గారు ఆ పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుని కూడా ఇంటికి రానివ్వలేదు. నందమూరి కుటుంబంలో రోడ్డు ప్రమాదాలు ఎన్టీఆర్ తండ్రి లక్ష్మయ్య గారితోనే మొదలయ్యాయని చెప్పొచ్చు. ఆ తర్వాత మరో విషాదం ఎన్టీఆర్ గారి పెద్ద కుమారుడు రామకృష్ణ మరణం. అనారోగ్య కారణాలతో ఆయన మరణించాడు. ఎన్టీఆర్ ఇరుగు పొరుగు సినిమా షూటింగ్ లో ఉన్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. పెద్ద కొడుకు మరణంతో ఎన్టీఆర్ తల్లడిల్లిపోయాడు. ఆయనపై ఉన్న ప్రేమతో రామకృష్ణ స్టూడియోస్ ను స్థాపించి అందుకు చాలా మంచి సినిమాలు నిర్మించారు. ఆయనకు మరింత దురదృష్టకరమైన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు అని చెప్పాలి. ఆ సంవత్సరం ఆయనకు ఎంతో ప్రాణమైన బసవతారకం గారు క్యాన్సర్ కారణంగా మృత్యువాత పడ్డారు. అప్పటికి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఓవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ గారు ఆమె మరణంతో ఒక్కసారిగా ఒంటరైపోయారు. ఆయన భార్యపై ఉన్న ప్రేమకు గుర్తుగా ఆవిడ పడిన బాధ మరొకరు పడకూడదని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ను స్థాపించారు. ఈ హాస్పిటల్ కి ప్రస్తుతం బాలయ్య బాబు చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఈ హాస్పిటల్ ద్వారా ఎందరో ప్రాణాలను కాపాడింది నందమూరి కుటుంబం. ఇక పార్టీ తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. తన జ్ఞాపకాలు తెలుగు వారికి మిగిల్చి లోకాన్ని వదిలి వెళ్లారు ఎన్టీఆర్ గారు. ఆయన మరణం నందమూరి కుటుంబంలో మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రానికి తీవ్ర విషాదం. గుండెపోటుతో మరణించిన ఎన్టీఆర్ గారు తన చివరి రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయన మరణం తర్వాత జరిగిన మరో విషాదం ఎన్టీఆర్ తమ్ముడు త్రివిక్రమ్ రావు గారి మరణం. రామలక్ష్మణులా మెలిగే ఈ అన్నదమ్ములు ఒకరినొకరు ఈ లోకాన్ని వీడారు. త్రివిక్రమ్ రావుకు ఇద్దరు కుమారులు, కళ్యాణ్ చక్రవర్తి మరియు హరిన్ చక్రవర్తి. హరిన్ చక్రవర్తి కూడా ఓ రోడ్డు ప్రమాదంలో మరణించాడు. దీంతో త్రివిక్రమ్ గారి ఆరోగ్యం క్షీణించింది. ఆయన కూడా ఈ లోకాన్ని వీడారు. తండ్రిని తమ్ముణ్ణి పోగొట్టుకోవడంతో డిప్రెషన్ లోకి వెళ్లిన కళ్యాణ్ చక్రవర్తి సినిమాలకు దూరమయ్యారు. ఎన్టీఆర్ గారి రెండవ కుమారుడు జయకృష్ణ కుమార్తె కుముదిని గారు కూడా ఈ లోకాన్ని వీడారు. ఈమె ఎల్ ఎల్బి ప్రసాద్ గారి మనవడికి ఇచ్చి వివాహం చేశారు. ఆమె కూడా అనుకోని కారణాలతో మృతి చెందారు. ఇక నందమూరి తారక రామారావు గారి కుమారుడు హరికృష్ణ గారు కూడా ప్రమాదంలోని కన్నుమూశారు. ఈ విధంగా తీరని విషాదాన్ని మిగిల్చిన సంగతి తెలిసిందే. అదేవిధంగా ఇటీవల కాలంలో తారకరత్న మరణాన్ని కావచ్చు, అదేవిధంగా ఎన్టీఆర్ గారి చివరి కూతురి మరణం కూడా ఒక సూసైడ్ రాగానే జరిగినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఆ కుటుంబానికి అయితే కార్ యాక్సిడెంట్ లేదైతే ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుందన్నమాట. మరి ఆ కుటుంబంలో ఏం జరుగుతుందో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి.